పోలింగ్ కేంద్రాలకు చేరుకున్న ఓటర్లు ఎలా ఓటు హక్కు వినియోగించుకోవాలన్న అంశంపై పంపిణీ కేంద్రాల వద్ద మాస్టర్ ట్రైనర్లు ప్రదర్శన ఏర్పాటు చేశారు. Control unit, ballot unit, V V PAT, ఈవీఎంలు ఎలా పనిచేస్తాయో వివరిస్తున్నారు. సాంకేతిక సమస్యలొస్తే ఏం చేస్తారు, ఓటు వినియోగించుకున్నట్లు ఎలా నిర్ధారించుకోవాలి, ఇతర అంశాలపై మాస్టర్ ట్రైనర్ నాగరాజుతో మా ప్రతినిధి స్వామి కిరణ్ ముఖాముఖి.
ప్రస్తుతం ఇక్కడ పోలింగ్ కేంద్రంలోకి ఓటర్ ఎంటర్ అయిన తర్వాత, అంటే ప్రవేశించిన తర్వాత ఓటు ఏ విధంగా వినియోగించుకోవాలి, వాళ్ళ ఓటు పడ్డట్టుగా వాళ్లకు ఎలా గుర్తించాలి అనేది ఇక్కడ వివరించడానికి మాస్టర్ ట్రైనర్ నాగరాజు గారు ఉన్నారు. ఈ పంపిణీ కేంద్రాల వద్ద ఓటు వేసే విధానాన్ని వాళ్ళు వచ్చిన వాళ్ళందరికీ వివరిస్తున్నారు. వాళ్ళని అడిగి ఓటు వేసే విధానం గురించి మనం తెలుసుకుందాం. రేపు పోలింగ్ కేంద్రం దాకా వచ్చినటువంటి ఓటరు ఓటు హక్కు వినియోగించుకోవడంలో ఎన్ని స్టెప్స్ ఉంటాయి, ఓటు వాళ్ళు వేసినట్టుగా వాళ్ళు ఎట్లా గుర్తించాలి?
సార్, మనకు under rule forty nine L ప్రకారం ఒక ఓటరు తన ఓటు హక్కును వినియోగించుకోవాలి ప్రాసెస్ పాటిస్తూ. ఆ ప్రాసెస్ ఏంటి అని అంటే ఆ ప్రాసెస్ ఏంటంటే మొదట ఓటరు తన ఒక ఎపిక్ కార్డు, ఎపిక్ కార్డు అయినట్లయితే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇచ్చినటువంటి ట్వెల్వ్ ఐడీస్లో ఒక ఐడీస్ను ప్రొడ్యూస్ చేయాలి. ఆ ప్రొడ్యూస్ చేసిన ఐడిని మార్క్డ్ కాపీ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి ఓపీఓ ఐడిని చూయిస్తూ ఏజెంట్స్ను అందరూ కలిసి అతని క్యాండిడేట్ ఇతడే, ఓటర్ ఇతడే అని నిర్ధారణ చేస్తారు. చేసిన తర్వాత మార్క్డ్ కాపీలో మార్క్ చేస్తారు. అతడు నెక్స్ట్ ఓపీఓ టూ దగ్గరికి రావాలి. ఓపీఓ టూ దగ్గర ఈ రిజిస్టర్ ఆఫ్ ఓటర్స్ ఉంటుంది. ఈ రిజిస్టర్ ఆఫ్ ఈ రిజిస్టర్ ఆఫ్ ఓటర్స్లో ఈ రిజిస్టర్ ఆఫ్ ఓటర్స్లో ఓటర్ యొక్క వివరాలను నమోదు చేస్తాడు. చివరి కాలంలో అతడు సంతకం తీసుకుంటాడు. మరియు ఓటర్ స్లిప్లో అతని వివరాలు నమోదు చేసి ఓటర్ స్లిప్ అతడి చేతికి ఇస్తాడు. ఇవ్వగానే ఇవ్వగానే అతడు ఆ ఓటర్ స్లిప్ తీసుకొని కంట్రోల్ యూనిట్ దగ్గరికి రావాలి. కంట్రోల్ యూనిట్ దగ్గర ఓపీఓకి కంట్రో ఓటర్ స్లిప్ ఇస్తే అతడు ఓటర్ స్లిప్ తీసుకొని అతడికి ఓటును ఈ బ్యా కంట్రోల్ యూనిట్లో ఉన్న బ్యాలెట్ అనే బటన్ నొక్కితే బ్యాలెట్ ఇష్యూ అవుతుంది. బ్యాలెట్ ఇష్యూ అయినట్టుగా ఇక్కడ గ్రీన్ బల్బ్ వెలుగుతుంది. ఆ బ్యా ఆ ఓటరు మనకు కంపార్ట్మెంట్లోకి దగ్గర రావాలి. ఓటింగ్ కంపార్ట్మెంట్ దగ్గరికి వచ్చినట్టయితే ఓటింగ్ కంపార్ట్మెంట్లో ఇక్కడ గ్రీన్ బటన్ వెలిగి ఉంటుంది. అంటే అతడు ఓటు కాస్ట్ చేయడానికి ఇది బ్యాలెట్ యూనిట్లు రెడీగా ఉన్నాయి. ఇక్కడ బ్యాలెట్ యూనిట్లు రెండు ఉంటాయి. Serial numbers one to thirty two ఉంటాయి నోటాతో కలిపి. మరి ఓటు వేసే క్యాండిడేట్ జాగ్రత్తగా అతడు ఏ గుర్తుకు వేయదలుచుకున్నాడు, ఏ క్యాండిడేట్కు ఏ సీరియల్ నెంబర్ చూసుకొని దానికి ఎదురుగా ఉన్నటువంటి బ్లూ బటన్ను ఇలా ప్రెస్ చేసినట్టయితే ఈ బల్బు ఆరిపోయి ఓటు కాస్ట్ అవుతుంది. ఓటు కాస్ట్ అయినట్టుగా తను వేసిన తన తను ఓటు వేసిన వ్యక్తికే క్యాండిడేట్కే ఓటు పడిందా లేదా అనే విషయము ఇక్కడ ఓటర్ స్లిప్లో తను వెరిఫై చేసుకోవచ్చు. అది ఏడు సెకండ్లు మాత్రమే ఉంటుంది. ఆ ఏడు సెకండ్లు చూసుకున్న తర్వాత ఓటరు ఓటింగ్ కంపార్ట్మెంట్ని వదిలి బూత్ నుంచి బయటకు వెళ్ళిపోవాలి. నెక్స్ట్ ఓటర్ ఎంటర్ అవుతారు. సేమ్ ఇదే ప్రాసెస్తో చివరిగా బీప్ సౌండ్తో ఎండ్ అవుతుంది. బీప్ సౌండ్ ఎప్పుడైతే వచ్చిందో ఓటర్ స్లిప్ కట్ అయిపోయి డ్రాప్ బాక్స్లో పడుతుంది. అంతటితో అతను ఓస్టు ఓట్ అనేది మనకు కంట్రోల్ యూనిట్లో రికార్డ్ అవుతుంది. మళ్ళీ నెక్స్ట్ ఓటర్ను ఇదే ప్రాసెస్లో ఎంట్రీ చేస్తాం. టోటల్ పోలింగ్ ప్రాసెస్ కూడా ఈ విధంగానే కొనసాగుతుంది. కనుక ఓటర్స్ అనేవాళ్ళు ఐడి ప్రూఫ్స్తో సరిగ్గా రావడం, ప్రాసెస్ ప్రకారము ఈ స్టెప్స్ అన్ని ఫాలో అవుతూ ఓటు కాస్ట్ చేసి వెళ్ళాల్సి ఉంటుంది. ఈ స్టెప్స్లో ఏ ఒక్కటి ఫుల్ఫిల్ చేయడంలో ఓటర్ విఫలమైతే పిఓ గారు అతడు ఓటును రిజెక్ట్ చేయవచ్చును. కాబట్టి ఇది జాగ్రత్తగా గుర్తుంచుకొని ఓటర్స్ అందరూ కూడా ఐడీస్తో వచ్చి పోలింగ్ ఆఫీసర్కి సహకరించి చక్కగా ఓటు కాస్ట్ చేసి వెళ్ళాలని.
ఇక్కడ రెండు బ్యాలెట్ యూనిట్స్ ఉన్నాయి. సో కామన్గా అన్ని నియోజకవర్గాల్లో ఉండదు. సో రెండు బ్యాలెట్ యూనిట్స్ ఉండే పరిస్థితి ఎక్కడ ఉంటుంది, మూడు బ్యాలెట్ యూనిట్స్ ఉండే పరిస్థితి ఎక్కడ ఉంటుంది, ఒకటే బ్యాలెట్ యూనిట్ ఎక్కడ ఉంటుంది?
సో ఒక పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించి కంటెస్టింగ్ క్యాండిడేట్స్ కనుక ఫోర్టీన్ ఉంటే ప్లస్ నోటాతో కలిపి ఫిఫ్టీన్ అవుతుంది. అప్పుడు ఓన్లీ ఒకే ఒకే బ్యాలెట్ యూనిట్ ఉంటుంది. పదిహేను కన్నా ఎక్కువ మంది కంటెస్ట్ చేసినట్టయితే అప్పుడు రెండవ బ్యాలెట్ యూనిట్ యూజ్ అవుతుంది. ముప్పై కన్నా ముప్పై ఒకటికి మించి థర్టీ వన్ ప్లస్ క్యాండిడేట్స్ కనుక కంటెస్ట్ చేస్తే అప్పుడు మూడవ బ్యాలెట్ యూజ్ చేయాల్సి వస్తుంది. అయితే ప్రస్తుతం మన పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించి ముప్పై ఒక్క మంది కంటెస్టింగ్ క్యాండిడేట్స్ ఉన్నారు కాబట్టి దాని ప్లస్ ఒక నోటా అంతా కలిపి ముప్పై రెండు అవుతున్నాయి కనుక మనకి ఇప్పుడు రెండు బ్యాలెట్ యూనిట్స్ యూజ్ చేయాల్సి వస్తుంది. రెండు బ్యాలెట్ యూనిట్స్లో వన్ టు థర్టీ టూ అని సీరియల్ నెంబర్స్ ఉంటాయి. మరియు ఆ సీరియల్ నెంబర్స్ ప్రకారం క్యాండిడేట్ నేమ్స్ ఉంటాయి. ఆ క్యాండిడేట్కి ఎదురుగా తన గుర్తుంటుంది. వారు గుర్తు కానీ క్యాండిడేట్ నేమ్ కానీ సీరియల్ నెంబర్ కానీ ఏది వాళ్ళు దేన్ని చూసి ఓటు వేయాలనుకుంటారో ఆ వాటి ప్రకారం చూసుకొని దాని ఎదురుగా ఉన్న బ్లూ బటన్ నొక్కినట్టయితే వాళ్ళ యొక్క ఓటు కాస్ట్ అవుతుంది.
ఇదంతా ఒక టెక్నికల్ ప్రాసెస్, అంటే సాంకేతిక పరంగా ఇది ఉంటుంది. సో ఇక్కడ ఏదైనా సమస్య అంటే అనుమానం కనుక వస్తే అంటే ఓటర్ ఏం చేయాలి? అంటే ఇప్పుడు బీప్ సౌండ్ రాలేదు, లేకపోతే నొక్కిండు, నొక్కిన తర్వాత ఇక్కడ స్లిప్ రాలేదు, అటువంటి సమస్య వచ్చినప్పుడు వెంటనే ఓటర్ ఏం చేయాలి?
స్లిప్ అదంతకదే రానట్టయితేనేమో కంట్రోల్ యూనిట్లో మాకు ఎర్రర్ అని చూపిస్తుంది, ప్రింట్ రావట్లేదు అని. సో దాన్ని మనం మా మేము వెంటనే ఎస్ఓ గారికి కంప్లైంట్ చేస్తాం. ఎస్ఓ గారు ఆర్ఓ గారికి చేసి సదరు టెక్నీషియన్ ఉంటారు ఈసీఐ వల్ల, ఆ టెక్నీషియన్ వచ్చి దీని ప్రాబ్లం ఏందో చూస్తారు. ఇక్కడనే రెక్టిఫై చేసేది ఉంటే రెక్టిఫై చేస్తారు, లేదంటే ఈవీఎం మార్చేస్తారు.
అంటే సాధారణంగా ఏర్పడే సాంకేతిక సమస్యలు అంటే ఇప్పటివరకు మీ అనుభవంలో ఉన్నవి కానీ మీరు ట్రైనింగ్లో ఉన్నప్పుడు చేసినవి కానీ సాధారణంగా వచ్చేటువంటి సాంకేతిక సమస్యలు ఏమొస్తుంటాయి?
హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గానే ఉంటాయి. అయితే మనం కనెక్షన్స్ ఏవైతే పెట్టేటప్పుడు కొద్దిగా మిస్ కనెక్ట్ చేయడం వల్ల కనెక్షన్ ఎర్రర్ వస్తుంది ఎక్కువగా. రెండవ ఎర్రర్ ఏంటంటే బ్యాటరీ ఎర్రర్, అంటే బ్యాటరీ లో అయినట్టయితే బ్యాటరీ మార్చాల్సి ఉంటుంది. అట్లా కాకుండా రేర్గా రేర్గా వీవీప్యాట్ స్లిప్పు డ్రాప్ కాకుండా కట్ కాకుండా ఉండడం అలాంటిది వచ్చినప్పుడు కేవలము వీవీప్యాట్ మాత్రమే మార్చేస్తారు. అట్లా కాకుండా బ్యాలెట్ యూనిట్లో కానీ ఈవీ కంట్రోల్ యూనిట్లో కానీ ప్రాబ్లం వస్తే control unit plus ballot unit రెండు కూడా చేంజ్ చేస్తారు. వెంటనే ఎస్ఓ గారు కారులో ఉంటాయి, వాళ్ళు వెంటనే మనకు ఒక పది నిమిషాల్లో అరేంజ్ చేస్తారు అనమాట. మా మ్యాక్సిమం ప్రాబ్లమ్స్ రావు, అక్కడే రెక్టిఫై చేసేట్టు ఉంటాయి. అలా చేయని పక్షంలో ఈవీఎంను మార్చుతారు.
మనకు బ్యాలెట్ పత్రంలో ఓటు వినియోగించుకోవటం మామూలుగా అక్షరాస్యులు కానీ నిరక్షరాస్యులు కానీ ఈజీగా చేస్తారు. కానీ వీవీప్యాడ్లో కొత్త. సో ఎవరైనా కానీ ఈ ఈవీఎంలో సులువుగా ఓటు హక్కు వినియోగించుకోవాలంటే ప్రధానంగా గుర్తుంచుకోవాల్సినటువంటి జాగ్రత్తలు మళ్ళొకసారి రిపీట్ చేయండి.
సార్, ఓటర్ ఎంటర్ కాగానే మనకు ఓటర్ గైడెన్స్ మోడల్ అనేది ఒకటి ఉంటుంది బయట. అంటే అక్కడ ఈ బ్యాలెట్ యూనిట్లు ఎట్లా ఉంటాయి, బ్యాలెట్ యూనిట్లో బ్యాలెట్ పేపర్ ఎట్లా ఉంటుంది, బ్యాలెట్ పేపర్లో ఏ ఏ క్యాండిడేట్స్ ఏ సీరియల్ నెంబర్ ఉన్నాయి, వాళ్ళకి గుర్తులు ఏమున్నాయని ముందే అక్కడ బయట డిస్ప్లే చేయబడి ఉంటుంది. వాళ్ళు ముందే కనుక మేము ఓటు వేయదలిచిన క్యాండిడేట్ ఎవరు అని గుర్తుపెట్టుకొని వస్తే ఓటింగ్ కంపార్ట్మెంట్కి వచ్చిన తర్వాత వాళ్ళు వాళ్ళ క్యాండిడేట్ యొక్క సీరియల్ నెంబర్ను, గుర్తును ఐడెంటిఫై చేసి ఓటు క్యాస్ట్ చేయడం వెరీ ఈజీ అవుతుంది. ఒకవేళ ఎలాంటి డౌట్ వచ్చినా కంట్రోల్ యూనిట్ ఇన్ఛార్జ్ దగ్గర మరొక గైడెన్స్ ఉంటుంది, ఈ డమ్మీ బ్యాలెట్ గైడెన్స్ ఉంటుంది. అక్కడ డౌట్ అడిగినప్పుడు వాళ్ళు గైడ్ చేస్తారు. అంటే మీ క్యాండిడేట్కు ఓటు చేయాలి అంటే ఆ గుర్తును ఎట్లా గుర్తుపట్టవచ్చు, లేదా ఏ బటన్ నొక్కితే మీకు ఓటు కాస్ట్ అవుతుంది అనేది పి ఓపీఓ గారు గైడెన్స్ చేస్తారు అన్నట్టు. దాని ప్రకారం ఓటరు నిర్భయంగా ఈజీగా ఓటు కాస్ట్ చేయొచ్చు.
సులువుగా ఈవీఎంలో మనము ఓటు హక్కు వినియోగించుకోవచ్చు. దీంట్లో ఎలాంటి సాంకేతిక సమస్యలు వచ్చినా కానీ తొందరగా వాటిని రెక్టిఫై చేయడానికి అవసరమైనటువంటి సిబ్బంది కూడా అందుబాటులో ఉంటారు. Control unit, ballot unit, V V PAT వీటన్నిటిలో ఎలాంటి సమస్యలు వచ్చినా వెంటనే పరిష్కరిస్తారు. ఓటు వేయడానికి కూడా సులువైనటువంటి విధానం ఉంటుందని చెప్పేసి ఆయన విజ్ఞప్తి చేస్తున్నారు. ఎవరైతే ఓటు హక్కు వినియోగించుకోవాలని భావిస్తున్నారో వాళ్ళు తప్పనిసరిగా తమ ఓటర్ స్లిప్తో పాటు ఓటు ఓటర్ ఐడి కార్డు ఈ ఈ తప్పనిసరిగా తీసుకొని వచ్చి, లేదా ఎన్నికల సంఘం గుర్తించినటువంటి పన్నెండు రకాల the cards కనుక ఇస్తే అక్కడ ఓటు హక్కు సులువుగా వినియోగించుకోవచ్చని ఆయన వివరిస్తున్నారు. కెమెరామెన్ శ్రీనివాస్తో స్వామి కిరణ్, ETV న్యూస్, మహబూబ్ నగర్.